నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు నేను ఈ వీడియోలో మా ఊరు నర్సింగాపురంలో జరిగిన శ్రీరామనవమి వేడుకలను చూపించబోతున్నాను. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా రాములవారి కళ్యాణం ఎంతో వేడుకగా జరిగింది. మానవ మాతృలమైన మన ఇళ్లలో పెళ్ళిళ్ళకి మనం ఎంతో హడావుడి పడిపోతూ ఉంటాం. అలాంటిది జగదేక వీరుడు ఆ రామచంద్రుడు జగన్మాత సీతమ్మ పెళ్ళంటే మాటలా? దాదాపు రెండు నెలల ముందు నుంచే కళ్యాణానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటాం. ఇక కళ్యాణానికి ముందు రోజు సందడే సందడి. పూలమాలలు అల్లుకోవడం, కంకణాలు కట్టుకోవడం, యజ్ఞోపవీతము, ఒత్తిపత్తి, పానకం కోసం బెల్లాన్ని సిద్ధం చేసుకోవడం, ముత్యాల తలంబ్రాలను సిద్ధంగా ఉంచుకోవడం, బాసికాలు, జీలకర్ర బెల్లము, మంగళసూత్రము, గాజులు, సీతారాముల విగ్రహాలు, వారికి వస్త్రాలు, పందిరి, కళ్యాణ మండపము, విందు భోజనానికి ఏర్పాట్లు, ఇదంతా చేస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. మా ఊరి అభయాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో కళ్యాణం జరుగుతుంది. దేవాలయం ప్రాంగణమంతా ఆ రోజు పొద్దున్నుంచే హడావుడి మొదలవుతుంది. ఉదయాన్నే మామిడాకు తోరణాలు కట్టేవాళ్ళొకవైపు, పందిట్లో ముగ్గులు వేసేవాళ్ళొకవైపు, పందిరి గుంజలకు జాజు సున్నం రాసేవాళ్ళొకవైపు, కళ్యాణం తరువాత జరిగే భోజనాలకు ఏర్పాట్లు చేసేవారొకవైపు, కళ్యాణం కోసం స్టేజ్ సెట్ చేస్తూ షామియానా కట్టేవాళ్ళొకవైపు, మైక్లో రాములవారి పాటలు పెడుతూ కళ్యాణోత్సవ సమయాన్ని అనౌన్స్ చేసేవారొకవైపు, సీతారామ లక్ష్మణులతో పాటు ఆంజనేయ స్వామికి కూడా వస్త్రాలను సమర్పిస్తూ మేము ఇదంతా చూస్తూ ఉంటే రాములవారి పెళ్లి కళంతా మా గుడిలోనే ఉందేమో అనిపిస్తుంది. మహావిష్ణువుకు శనగపిండితో చేసే బూందీ లడ్డును నైవేద్యంగా సమర్పించడం ఎంతో శ్రేష్టమని పెద్దలు చెప్తారు. ఇక శ్రీరామనవమి ప్రత్యేకమైన నైవేద్యం పానకము, వడపప్పు. ఆయుర్వేదం ప్రకారం మండు వేసవిలో బెల్లం పానకాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదట. మన తెలుగిళ్లలో జరిగే పెళ్ళిళ్ళలో తప్పకుండా బూందీ లడ్డూ చేస్తారు. అలాగే మగపెళ్లి వారికి పానకం బిందెలను కూడా ఇస్తారు.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం.
రాములవారి పట్టాభిషేకం తర్వాత ఒకసారి సీతమ్మకు హనుమంతుడు సరిగ్గా భోజనం చేస్తున్నాడో లేదోనని అనుమానం వచ్చిందట. ఆ రోజు తానే స్వయంగా వంట చేసి ఆంజనేయుడికి భోజనం పెట్టాలని అనుకుందట సీతమ్మ. ఈ విషయాన్ని శ్రీరాముల వారికి చెప్పిందట. రాములవారు నవ్వుతూ సరే సరే నీ ఇష్టం అన్నాడట. అనుకున్నట్టుగానే సీతమ్మ స్వయంగా వంట చేసి హనుమను భోజనానికి పిలిచింది. తానే పక్కన కూర్చుని స్వయంగా వడ్డిస్తూ కడుపు నిండా తినునాయనా, మొహమాట పడకు అని చెప్పింది. సరేనమ్మా అని చెప్పి హనుమ తల వంచుకుని భోజనం చేయసాగాడు. సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తోంది. హనుమ వద్దు అనకుండా వంచిన తల ఎత్తకుండా పెట్టిందంతా తింటున్నాడు. కాసేపట్లో సీతమ్మ వండిన వంటంతా అయిపోయింది. అమ్మవారు కంగారు పడి అంతఃపుర వాసుల కోసం వండిన వంట తెప్పించింది. అది అయిపోయింది. తల వంచుకుని ఆహారం కోసం నిరీక్షిస్తున్నాడు హనుమ. సీతమ్మ తల్లి కంగారు పడి రోజూ ఏం తింటున్నావు నాయనా అని అడిగింది. హనుమ ఎంతో వినయంగా శ్రీరామనామం తల్లి అన్నాడు వంచిన తల ఎత్తకుండా. సీతమ్మ త్రుళ్ళిపడింది. నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు భజించేవాడు పరమశివుడొక్కడే కదా అనుకుంది. అప్పుడు సీతమ్మ హనుమను తేరిపారా చూసింది. సీతమ్మ తల్లికి హనుమలో ఆ మహాశివుడు కనిపించాడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇంక తాను ఏమి పెట్టగలదు? బాగా ఆలోచించిన సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకొని శ్రీరామార్పణం అని ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దను భక్తితో కళ్ళకద్దుకొని స్వీకరించిన హనుమ అన్నదాత సుఖీభవ అన్నాడు తృప్తిగా.
మహేరణాయ చక్షసే యోవశ్యవతమోరసస్తస్య భాజయతే హనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథాచనః. శ్రీ అభయాంజనేయ స్వామినే నమః. శుద్ధోదక.
శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించడం తెలుగు రాష్ట్రాలలో ఆనవాయితీ. దానికి పునాది భద్రాచలంలో ఏర్పడిందట. ఆంధ్రప్రదేశ్లోని ఒంటిమిట్టలో భిన్నమైన సాంప్రదాయం కనిపిస్తుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా చతుర్దశి రోజు రాత్రి రాములవారి కళ్యాణం జరుగుతుంది. మనం ఏ కార్యక్రమం చేయదలిచినా ముందుగా గోపూజ చేసి ప్రారంభిస్తే ఆ కార్యక్రమం విజయవంతమవుతుందని పెద్దలు చెప్తారు. శ్రీరామనవమి రోజు కూడా గోవు పూజను మేము నిర్వహించుకున్నాం.
సీతారామ లక్ష్మణులు అరణ్యవాసంలో భాగంగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారు ఒంటిమిట్టకు వచ్చారట. ఒంటిమిట్టను ఏకశిలా నగరం అని కూడా పిలుస్తారు. ఇక్కడికి దగ్గరలోనే మృకండు అనే మహర్షి తపస్సు చేసుకునేవారట. రాములవారు కొద్ది రోజులు మృకండుడికి రక్షణగా ఇక్కడ ఉన్నారని స్థల పురాణం చెప్తోంది. రాములవారు ఇక్కడ ఉన్నప్పుడు సీతాదేవికి ఒకసారి విపరీతమైన దప్పిక కలిగిందట. అప్పుడు రామచంద్రుడు తన బాణాన్ని పాతాళంలోకి సంధించగా మంచినీటి ఊట ఊరిందట. అదే ఈనాడు రామతీర్థంగా పిలుచుకునే చెరువని, రాములవారు నిలబడిన చోటే కోదండ రామాలయాన్ని నిర్మించారని చెప్తారు. ఏకశిలకు రాముడికి మధ్యగల అనుబంధం గురించి విజయనగర రాజులకు తెలియడంతో ఒంటడు, మిట్టడు అనే స్థానిక బోయల సహాయంతో ఇక్కడ ఆలయాన్ని నిర్మింపజేశారట. అందుకే ఈ ఆలయానికి ఒంటిమిట్ట రామాలయం అనే పేరు స్థిరపడిందట. ఒంటిమిట్ట ఆలయంలోని సీతారామలక్ష్మణుల విగ్రహాలు మూడు ఒకటే శిలలో చెక్కడం విశేషం. ప్రతి రామాలయంలోనూ కనిపించే ఆంజనేయ స్వామి విగ్రహం ఈ ఆలయంలో కానరాకపోవడం మరో విచిత్రం. రాములవారు ఆంజనేయుడిని కలవకముందే ఇక్కడికి వచ్చారట. అందుకే ఇక్కడ హనుమంతుడి విగ్రహం ఉండదని చెప్తారు. వివాహ సమయంలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల మధ్య ఒక తెరను ఉంచుతారు. వధూవరులు ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం ఉంచిన తర్వాతే వారి మధ్య ఉన్న తెరను తొలగిస్తారు. ఇప్పుడే వధూవరులు ఒకరి కనుబొమల మధ్య భాగాన్ని మరొకరు చూసుకోవాలట. జీలకర్ర బెల్లం పెట్టే చోట సహస్రార చక్రం ఉంటుందట. ఇక భ్రుకుటి మధ్యలో ఆజ్ఞాచక్రం ఉంటుందట. అంటే ఈ క్రతువులో మనిషి అత్యున్నత స్థితిని సూచించే రెండు చక్రాలను మేల్కొల్పే ప్రయత్నం జరుగుతుందన్నమాట. జీలకర్ర బెల్లము రెండింటికి వేర్వేరు లక్షణాలు కనిపిస్తాయి. బెల్లము ఎలాంటి అవశేషము మిగల్చకుండా కరిగిపోతుంది. జీలకర్ర తన రూపంలో ఎలాంటి మార్పు లేకుండానే తనను అంటిపెట్టుకొని ఉన్న పదార్థానికి సద్గుణాలనిస్తుంది. వివాహ బంధంతో ఒకరిలో ఒకరు కరిగిపోతూనే ఎవరి అస్తిత్వాన్ని వారు నిలుపుకోవాలని, తనలోని సద్గుణాలను ఎదుటివారికి అందించాలని ఈ రెండు పదార్థాల కలయిక మనకు చెబుతుంది. వివాహంలో ముఖ్యమైన ఘట్టము కన్యాదానము. పెళ్లి కుమార్తె తండ్రి వరుని కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ, నాకు బ్రహ్మలోకం సిద్ధించే నిమిత్తం సువర్ణ సంపన్నురాలైన ఈ కన్యను విష్ణు స్వరూపుడైన నీకు ఇస్తున్నాను. నా పితరులు తరించడానికి ఈ కన్యను దానం చేస్తున్నాను. భగవంతుడు, పంచభూతాలు, సర్వదేవతలు సాక్షులగుదురుగాక.
సాధుశీలమైన సాలంకృతమైన ఈ కన్యను ధర్మ కామార్థ సిద్ధి కలిగే నిమిత్తము మంచి శీలము కలిగిన బుద్ధిమంతుడవైన నీకు దానం చేస్తున్నాను అంటూ సాక్షాత్ విష్ణు స్వరూపుడైన అల్లుడి పాదాలు కడిగి కన్యాదానం చేస్తారు. మనకున్న గ్రహదోషాలను పోగొట్టుకోవడానికి రాములవారికి మనం తలంబ్రాలను సమర్పించవచ్చట. ఎలా అంటే ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు రోజు స్నానానంతరము శ్రీరామ జపం చేస్తూ వడ్లను గోటితో వలిచి తలంబ్రాల బియ్యాన్ని తయారు చేసి వాటిని రాములవారి కళ్యాణం జరుగుతున్న ప్రదేశంలో అర్చకులకు సమర్పిస్తే మనకున్న గ్రహదోషాలు తొలగిపోతాయట. వధూవరులు తమ ఇంట సిరి సంపదలు కుప్పలు తెప్పలుగా విరివిగా ఉండాలని కోరుకుంటూ ఒకరిపై ఒకరు తలంబ్రాలను పోసుకుంటారు. తలంబ్రాలు పోసుకునేటప్పుడు పురోహితులు ఈ కన్య ఈ వంశాన్ని వృద్ధి చేయుగాక, శాంతి సంతోషము అభివృద్ధి అన్నీ వీరికి కలుగుగాక అంటూ ఆశీర్వదిస్తారు. పెళ్లి కూతురైన మా ఇంటి ఆడపడుచు సీతమ్మకు పుట్టింటి నుంచి లభించే అపురూపమైన గౌరవం ఒడిబియ్యము. మనలో ఉన్న ఏడు చక్రాలలో గౌరీదేవి ఏడు రూపాలలో నిక్షిప్తమై ఉంటుందట. ఒడిబియ్యం అంటే అమ్మాయి ఓఢ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అని అర్థం. తమ కూతుర్ని రక్షించమని గౌరీదేవిని తల్లిదండ్రులు వేడుకుంటూ ఒడిబియ్యం పొయ్యాలట. వడిబియ్యం పెట్టుకున్న ఆడపడుచు సంతోషంతో తన పుట్టిల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఐదు పిడికిళ్ల బియ్యం పుట్టింటికి ఇచ్చి దేవుడిని ప్రార్థించి ద్వారానికి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పూసి వెళుతుంది. వివాహము ఎలా జరగాలో నేర్పి చూపించిన అవతారము శ్రీరామావతారము. దంపతులు ఎలా బ్రతకాలో నేర్పినవారు సీతారాములు. వాళ్ళిద్దరూ నోరు విప్పి మాట్లాడుకోనక్కరలేదు. ఆయన ఆవిడ వంక చూస్తే ఆవిడకు అర్థమవుతుంది.
ఆవిడ ఆయన వంక చూస్తే ఆయనకు అర్థమవుతుంది. పట్టాభిషేకం సందర్భంలో హనుమకు తెల్లటి వస్త్రములిచ్చారట. అందరికీ అన్నీ ఇచ్చేసిన తరువాత సీతమ్మ మెడలో నుంచి ఒక హారం తీసి పట్టుకున్నదట. అప్పుడు రాముడు, సీత, నీ యొక్క ఐదవతనమునకు కారణం అయినవాడు, మన ఇద్దరి శాంతికి కారణమైనవాడు, పౌరుషవంతుడు, బుద్ధిమంతుడు, పరాక్రమవంతుడు, నవవ్యాకరణ పండితుడు, జితేంద్రియుడు అయిన వాడికి ఇయ్యి అంటే ఆమె ఆ హారము హనుమకు ఇచ్చిందట. సీతారాములిద్దరూ ఎప్పుడూ సంతోషమునే పొందారా అంటే లేదు, వాళ్ళు బాధపడ్డారు. ఆయన భార్యగా ఆమె ఒరిపిడి పొంది తీరింది. కానీ ఆమె పొందిన కీర్తి యుగముల తర్వాత కూడా నిలబడిపోయింది. ధర్మమునందు దాంపత్యమును కూడా విడిచిపెట్టని ఒరిపిడి ఉంటుంది. ఒకరికి ఒకరు కట్టుకున్నందుకు అనుభవిస్తారు. దుఃఖము, కష్టము, బాధ ఉంటుంది, కన్నీళ్లుంటాయి. కానీ దాని వెనుక మాత్రం చెరుకు కర్ర నమిలినప్పుడు వచ్చిన తీపి ఉంటుంది. అది ఎప్పటికీ నిలబడిపోయి తరువాత వంశములలో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు వాళ్ళలా బతకండి అని ఆదర్శం చూపిస్తారు. అదే ధర్మాన్ని సాధన చేయడంలో ఉండే గొప్పదనం. రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి జరిగి ఉండవచ్చు, కానీ రామనామ వైభవం మాత్రం అలా ఉండిపోయింది. ఎంతకాలం రామనామం చెప్పబడుతుందో, రామాయణం ఎంతకాలం చదవబడుతుందో, ఎంతకాలం రామచంద్రమూర్తిని మనం అనువర్తిస్తామో అంతకాలం శ్రీరామరాజ్యం విలసిల్లుతుంది. ఈ కళ్యాణ వేడుకలో ఏదైనా దోషం జరిగి ఉంటే క్షమించాలని ఆ అభయాంజనేయ స్వామిని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.